Hi viewers, welcome to our channel Anubandha Fashions. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. మన దగ్గర బ్రైడల్ కలెక్షన్స్ సీజెడ్ స్టోన్స్లోను, మ్యాట్ ఫినిష్లోను, గోల్డ్ ఫినిష్లోను అండ్ కాంబో సెట్స్ అవైలబుల్లో ఉంటాయండి. అంతేకాకుండా మన దగ్గర అన్ని products premium quality and budget ఫ్రెండ్లీలో ఉంటాయి. ఇది కాంబో సెట్ అండి. మనకి లాంగ్ అండ్ షార్ట్ వస్తుంది. గోల్డ్ ఫినిష్లో ఏడీ స్టోన్స్ కాంబోతో వస్తుందండి. ఇది మనకి లాంగ్ చైన్ లాగా 28 ఇంచెస్ లెంత్లో వస్తుందండి. ఇది మల్టిపుల్ బీడ్స్తో వస్తుంది మనకి. జస్ట్ 789 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి మనకి ఇది. అండ్ పెరల్స్లో కూడా ఇది అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. ఇప్పుడు చూస్తున్నారా, ఇది పెరల్స్లో అవైలబిలిటీలో ఉంది విత్ ఇయర్ రింగ్స్. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 789 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో ఉన్న అన్ని ప్రోడక్ట్స్ మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. ఆల్ ఓవర్ ఇండియా మన సబ్స్క్రైబర్స్కి, ఎవరైతే మన ఛానల్ని subscribe చేసుకున్నారో వాళ్ళందరికీ మనం ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాము. లేకపోతే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయండి. ఒకసారి ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలో చెప్పేస్తా చూడండి. ఫస్ట్ మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తర్వాత మీకు కావాల్సిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9591840958. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకోండి. అవైలబిలిటీ ఉందంటే అప్పుడు మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. Payment number and address format మేము సెండ్ చేస్తాము. నో సిఓడి అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయాలి. అలాగే ట్రాన్సాక్షన్ ఐడి కూడా సెండ్ చేయాలి. అలాగే నేమ్ అండ్ అడ్రస్ కూడా మేము ఇచ్చిన ఫార్మాట్లోనే మీరు సెండ్ చేయాలి విత్ పిన్ కోడ్తో సహా. మీరు కరెక్ట్ అడ్రస్ సెండ్ చేస్తేనే మీకు ప్రోడక్ట్ అనేది తొందరగా డెలివరీ అవుతుందండి. నార్మల్గా అయితే 5 to 10 working days అవుతుంది. ఏమైనా హాలిడేస్ ఉంటే లైక్ సండే, ఏమైనా ఫెస్టివల్స్ అలా ఉంటే కనుక 1 or 2 days మీకు ప్రోడక్ట్ అనేది డిలే అవుతుందండి. ఈ చైన్ చూడండి, మీకు బిలో 500 లోపలే వస్తుంది. చైన్ విత్ డాలర్ అనమాట. ఆ డాలర్లో యూస్ చేసినటువంటి సిజెడ్ స్టోన్స్ మనకి 500 లోపలే వస్తుందన్నమాట. That free షిప్పింగ్లో వస్తుంది. మీ ప్రోడక్ట్ ప్లేస్ అయిన తర్వాత మీకు ట్రాకింగ్ ఐడి అనేది సెండ్ చేస్తామండి. మీరు కావాలంటే ట్రాక్ చేసుకోవచ్చు మీ ప్రోడక్ట్ ఎక్కడ ఎలా వస్తుంది ఏమి అని చెప్పేసి. ఒకసారి మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిన తర్వాత మీరు కన్ఫామ్గా అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా తీయాలండి. 360 డిగ్రీస్లో. ఎలా అంటే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు ఎటువంటి కట్స్ లేకుండా ఆ వీడియోని అయితే మీరు ఫుల్గా తీయాలి. ఎందుకంటే ఏమైనా మీకు రాంగ్ ప్రోడక్ట్ కానీ లేదా ఏమైనా డ్యామేజ్ అలా ఉంటే కానీ ఆ ప్రోడక్ట్లో ఖచ్చితంగా మేము రీప్లేస్మెంట్ అనేది ఇస్తామండి.
ఒకవేళ ప్రోడక్ట్ ఏమైనా స్టాక్ అవుట్ అయింటే మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది రీఫండ్ చేస్తామండి. అందుకే అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా ఉండాలి. అది మీకు ప్రూఫ్ అండి. ఏమైనా ప్రోడక్ట్ ఎలా రాంగ్గా వచ్చినా, ఏమైనా మీకు డ్యామేజ్ అయినా, లేదా స్టోన్స్ లేకపోయినా ఏమైనా బ్రేక్ అయినా ప్రోడక్ట్ అనేది మీకు అది ప్రూఫ్గా యూజ్ అవుతుందండి. సో అన్బాక్సింగ్ వీడియో అయితే మీరు కంపల్సరీగా తీయాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది ఇది బ్రైడల్ సెట్ అండి. కోంబోలో వచ్చేస్తుంది మనకి. మీకు అలా కోంబో వద్దు, మాకు సింగిల్ది కావాలనుకుంటే మీకు షార్ట్ అండ్ లాంగ్లోనూ అవైలబుల్లో ఉంటుందండి. Thanks for watching our video. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే Please subscribe చేసుకోండి. అలానే మీకు ఏమైనా ఈ వీడియోలో ప్రోడక్ట్స్ నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ వేరే జ్యువెలరీ కావాలనుకుంటే మీరు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ జ్యువెలరీ చూపించడానికి ట్రై చేస్తాను. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. Once again thanks for watching our video.